చేసి దాని మీద ఒక చర్చ ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు అక్కడ బీజేపీ వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఇద్దరు కలిసి ఏం చేశారు ఏం అగాయిత్యం చేశారు అన్నది ఇమీడియట్ గా తేలుతుంది తేలటమన్ వచ్చేటువంటి ప్రయోజనం ఏంటంటే ఆంధ్ర వాళ్ళు వదలలేదురా వాళ్ళకి జరిగినటువంటి నష్టం దేశం చేత ఒప్పించారు ఆ వాళ్ళు తప్పు చేశారు మీరు అని యావత్ భారతదేశం చేత పార్లమెంట్లో ఒప్పించారు అనేటువంటిది చిన్న ఇది ఎఫెక్ట్ కాదు లేకపోతే మనల్ని అసలు వీళ్ళు ఏమీ లేదురా అధికారం కోసం కొట్టుకోవడమే తప్ప వీళ్ళకి ఏదో కాంట్రాక్ట్లు ఇవ్వడం ఆ కాంట్రాక్టర్లకు ఇస్తున్నావా లేదా వాళ్ళే నడుపుతారు ఆంధ్రాలో రాజకీయాలని పొలిటీషియన్లకు ఏం సంబంధం లేదని ఏదైతే ఒక ఇంప్రెషన్ నార్త్ ఇండియాలోకి వెళ్ళిందో దాన్ని వెంటనే మనం ఆపుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదే విషయం చేత తర్వాత వీటి మీద కూడా మన మొన్న మొన్న పెద్ద గొడవ అయింది కదా డొనేషన్లు అవి ఆనర్ బాండ్స్ ఎలక్టోరల్ ఎలక్టోరల్ బాండ్స్ దాని మీద కూడా ఒకసారి చర్చి పెట్టించి ఎందుకంటే ఇవన్నీ మోడీ గారు వన్ సైడ్గా చేసుకుంటూ పోయినటువంటివి నెక్స్ట్ మోడీ గారికి ఒక్కళ్ళకే వచ్చింది కాదు మోడీ గారు ఒకళ్ళకే డబ్బులు ఇస్తే ప్రధానమంత్రిని మనం ఎంబ్రాస్ చేయడం ఎందుకు ఇప్పుడు ఆయన ఇమిలేషన్లో పెట్టడం ఎందుకు అని చెప్పి అనుకోవచ్చు మీ పార్టీకి వచ్చింది వైసీపీకి వచ్చింది మన జనసేన పార్టీకి వచ్చింది అన్ని పార్టీలకి వచ్చాయి ఎక్సెప్ట్ కమ్యూనిస్టులు కమ్యూనిస్టులు యాక్సెప్ట్ చేయలే అన్ని పార్టీలకి కూడా ఇచ్చారు ఇచ్చిన దాని మీద అసలు ఏంటి దీని ఉన్నది ఎలా ఇచ్చారు ఏ మనీ ఇచ్చారు ఎక్కడి నుంచి ఇచ్చారు వాళ్ళకి జరిగిన ఉపకారాలు ఏంటి ఎందువల్ల ఇలా జరిగింది ఇది అసలు కరెక్టా కరెక్ట్ అనే అంటున్నాడు ఆయన మోడీ గారు ఇప్పుడు కూడా ఏమన్నాడు మొన్న ఎలక్షన్ మీటింగ్లో కూడా ఆయన ఆయన కృష్ణుడితో పోల్చుకుంటూ చెప్పాడు చూడండి ఎంత దారుణమైపోయిందో కుచేలుడి దగ్గర అటుకులు తీసుకున్నందుకు కృష్ణుడి మీద ఎంక్వైరీ చేసే పరిస్థితులు వచ్చాయి ఈ దేశంలోను అంటే ఈ డబ్బులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా కుచేలు మోడీ గారు కృష్ణుడు వాళ్ళ దేని ఇదే ఏదో అటుకులు తీసుకుని తింటే దాని మీద కూడా ఎంక్వైరీ వేయించి కమిషన్లు వేయించి కోర్టులకు ఎక్కుతున్నారు చూడండి ఎంత అన్యాయం అని చెప్పాడు ఆయన అది నిజమా అది అంత తెలుసుకోవడం కోసం ఎందుకంటే ఈవేళ ఫస్ట్ టైం ఈ పరిస్థితి వచ్చింది అంతకుముందు వాజ్పేయి గారి టైంలో చంద్రబాబు నాయుడు గారికి పరిస్థితి వచ్చినా ఈ ఎక్స్పీరియన్స్ లేదు నెక్స్ట్ వాజ్పేయి గారు ఈ మనిషిలా కాదు ఈ గవర్నమెంట్లా కాదు వాజ్పేయి గారికి మోడీ గారికి చాలా తేడా ఉంది సో ఇప్పుడు మోడీ గారిని మోడీ అనేటువంటి ఒక పెద్ద ఏనుక్కి అంకుశం అంకుశం పట్టుకునేటువంటి అవకాశం చంద్రబాబు నాయుడికి వచ్చింది అంకుశమేమో నితీష్ కుమార్ చంద్రబాబు నాయుడు మావటి జాగ్రత్తగా దాన్ని వాడండి నితీష్ కుమార్ కూడా ఏం మాట్లాడటం నితీష్ కుమార్ డెఫినెట్గా ఆయన స్టేట్ ఇంట్రెస్ట్ని బట్టి స్టేట్లో ఆయన మైనస్లోకి వచ్చే ప్రయత్నం ప్రమాదంలో ఉన్నాడు కాబట్టి దాన్ని బట్టి పోతాడు ఆయన మీరు చంద్రబాబు నాయుడు గారికి ఇంత అవకాశం వచ్చింది నేను పెట్టిన ఈ ఇది పెట్టినటువంటి ఏకైక కారణం చంద్రబాబు నాయుడు గారు ఆయన కరెక్ట్గా వాడుకోవాలని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆంధీ ఉన్నాడో ఆ ఆంధీ మళ్ళీ చిన్న తుఫాను పవనం గాలి కింద అయిపోకుండా నిలబెట్టుకుని పార్టీ మెయిన్ జగన్మోహన్ రెడ్డి కూడా అనేక సార్లు చెప్పాను నేను చంద్రబాబు నాయుడు గారి పార్టీ చాలా బలంగా ఉంది అందుకే ఆయన ఎదుర్కోవడం కష్టమవుతోంది ఈవేళ మీరు పార్టీని బిల్డ్ చేసుకోండి మీ పార్టీ లేదు అసలు మీకు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఓటర్స్ ఉన్నారు మధ్యలో వాలంటీర్స్ ఉన్నారు వాలంటీర్స్ మీకు ఎందుకు వచ్చి ఓటింగ్ వాలంటీర్స్ వాలంటీర్స్కి పదివేల జీతం ఇస్తారంటే పదివేల జీతం వాటికి సపోర్ట్ చేస్తారు మీరు పార్టీ అన్నది ఈ వేళ రాజమండ్రిలో కానీ మొత్తం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో పార్టీ అనేది అక్కడ లేదు అట్లీస్ట్ ఈ ఫైవ్ ఇయర్స్లో పార్టీ బిల్డప్ చేసేటువంటిది ఇవ్వండి నెక్స్ట్ స్పోక్స్మెన్లో పెట్టండి స్పోక్స్మెన్లో పెట్టి ట్రైనింగ్ ఇవ్వండి వాళ్ళు వచ్చి ఏం మాట్లాడుతున్నారు బూతులా లోక్సభాన్ని ఇక్కడ శాసనసభలోనూ బూత్లే మాట్లాడుకుంటారు ప్రెస్ మీట్లోనూ బూత్లే మాట్లాడుకుంటారు ఏం గౌరవంగా మాట్లాడుకోండి ఇది సరిహద్దు గొడవల కొంచెం గౌరవంగా మాట్లాడటం వాళ్ళు దానికి ట్రైనింగ్ ఇవ్వటం అసలు ఎందుకు ఓడిపోయారన్న దాని మీద ఒక మీటింగ్ పెట్టుకోవటం ఇవన్నీ చేయండి ఇదేమి ఎండ్ కాదు ఇది అయిపోయామని ఎవడన్నా అనుకుంటే చంద్రబాబు నాయుడు గారి పార్టీ కూడా అయిపోయింది జగన్ పార్టీ అనుకుంటే వాళ్ళు పొరపడుతున్నారు మేము అయిపోయామరా అని జగన్ పార్టీ అనుకుంటే వీళ్ళు పొరపడుతున్నారు ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఇది అసలు ఇదేళ్ళొకసారి ఎలక్షన్ పెట్టడం గవర్నమెంట్ మారటానికి ఈసారి మారడం అనేది చాలా మంచిగా మారింది ఎందుకు కారణం ఏంటంటే అక్కడ బీజేపీ అనేటువంటి కేంద్రం ఏదైతే మన సవల్లి ప్రామం చూపిస్తుందో కరెక్ట్గా కంట్రోల్ చేయడానికి డెఫినెట్గా జగన్ కన్నా చంద్రబాబు నాయుడు గారు బెటర్ వచ్చాడు దీని మీద పెద్ద నిరుత్సాహపడిపోకల ఇంకా అటాక్లు జరుగుతున్నాయి లేఖల్గా వెళ్ళండి లేగల్గా ఎక్కడైతే కొడుతున్నారో అన్ని వీడియోలు టీవీలో చూపించడం కాదు కోర్టులో పెట్టండి కోర్టులు ఉన్నాయి ఇంకను కోర్టులో న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా అప్పుడు అవుతాయి అక్కడ ఈ వెళ్ళి వచ్చి రోడ్డు మీద కొడుతున్న వాళ్ళని చంద్రబాబు నాయుడు ఏం పంపడం ఆ రోడ్డు మీద తన్నులు తింటున్న వాళ్ళందరినీ జగన్ జగన్మోహన్ రెడ్డి పంపిన వాళ్ళు కాదు ఎక్కడెక్కడ ఏ గొడవలు జరితే నిన్ను ఆ పార్టీలో ఉన్నవాడు ఈ పార్టీలోకి వచ్చాడు ఈ పార్టీలో ఉన్నవాడు ఆ పార్టీలోకి వెళ్తున్నాడు సో మీ పార్టీ అంటూ బలంగా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా సర్దు ఎప్పుడైతే పార్టీ బలంగా లేదో ఎట్టా ఎక్కువ జరుగుతూ ఉంటాయి ఎందుకంటే ఆ స్థాయికి తీసుకొచ్చేసారు రాజకీయాలు చూడండి పక్కనే ఒరిస్సా ఇరవై నాలుగేళ్ళు ఒక్క ఎలక్షన్ కూడా ఓడిపోకుండా ఇరవై నాలుగు ఏళ్ళు అనుకుంటాను రికార్డు లేడు ఇండియాలో నవీన్ పట్నాయక్ ఆ మాజీ అని చిన్న కుర్రాడు సీఎం అయ్యాడు వెళ్ళాడు దానికి ఆ వీడియో చూస్తే నిజంగా అలా ఉండాలి వెళ్ళగానే మొత్తం సీఎంతో సహా అందరూ లేచి నిలబడ్డారు ఆయనే సీఎం మళ్ళీ పాదవికారం చేస్తున్నట్టు వచ్చినట్టు వెళ్ళాడు కూర్చున్నాడు మోడీ ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టాడు గౌరవ ఉండాలి కదా ముఖ్యమంత్రి ఇరవై నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రి చేశాడు పోయింది ఎలక్షన్ ఏంటి పోతే అయిపోయినట్టేనా ఒక ఎలక్షన్ ఓడిపోతే అయిపోయినట్టే చంద్రబాబు నాయుడు పదవి శ్రేఖారానికి జగన్మోహన్ రెడ్డి రాడు జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు రాడు ఏంటో అర్థం అవట్లేదు అక్కడేమో మోడీ పదవి శ్రేకారాన్ని కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళరు మీరు ఎవర శత్రువుల విరోధులు రాజకీయ విరోధులు విరోధులు కూడా తప్పు అన్నాడు భగవత్ ఆర్ఎస్ఎస్ భగవత్ గారు నన్ను ఏమన్నాడు అన్న మాట కూడా తప్పే ప్రతిపక్షం వాళ్ళు మీరు అధికార పక్షం వాళ్ళు ప్రతిపక్షం అంతే తప్ప అన్న మాట కూడా వాడకండి విరోధి అని ఆయన వాడేడు ఎవరు వాజ్పేయి గారు మనం విరోధులమే కానీ శత్రువులం కాదని ఆయన ఒకసారి చెప్పాడు ఈయన అంతకన్నా మంచి మాట చెప్పాడు నిజంగా అంతే కదా ఏముంది ఎలక్షన్ డబ్బులు నేను అనుకోవడం డబ్బులు వల్ల అంత పెరిగిపోతుంది ఇప్పుడు నూట డెబ్బై ఐదు స్థానాలకి తాళానికి మినిమం యాభై కోట్లు ఖర్చు అయింటుందిగా రెండు పార్టీల వాళ్ళకి కలిపి ఏమైనా తక్కువ అవుతుందా యావరేజ్ అంటే ఎక్కువైంది ఎక్కువైంది తెలుసు నాకు యాభై ఎంత అయింది పదిహేడు వేల ఐదు వందల కోట్లలో సగం ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్లు ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అయిన తర్వాత దీనికోసం ఈ అధికార పీఠాన్ని పాడుకున్నారన్నమాట కొట్టుకుని ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అంటే దాదాపుగా పోలవరం ఈ రాక్ఫీల్డ్ డ్యామ్ పూర్తయిపోతుంది మొత్తం అయిపోతుంది ఓన్లీ రీహాబిలిటేషన్ ఖర్చు తప్ప మిగతా పోలర్ అంతా అయిపోతుంది దీన్ని ఎలా పెంచుకుంటూ పోతున్నారు నెక్స్ట్ ఎలక్షన్కి ఎంతో తెలియదు మొత్తం డబ్బులు ఉన్నవాళ్ళు కారులో వాళ్ళు అందరూ తీసేసుకుంటున్నారు ఏముందా మనకి ఆడు ఇస్తున్నాడు ఈడు ఇస్తున్నాడు తీసుకుంటే పదివేలు వస్తుంది ఇంట్లో నాలుగు ఉంటే తీసేసుకుందామని ఎక్కడ పోతుంది ఇది కనీసం ఎవరైతే తీసుకోవడానికి ఇంట్రెస్ట్ లేదన్న వాళ్ళు వాళ్ళు వచ్చి ప్రజల్లో ఒక వివేకినింగ్ పెట్టాలి ప్రజల్లో వివేకినింగ్ పెట్టకపోతే ఇది ఇలా పాట పాడుకుని ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు రాష్ట్రం పాడుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో వ్యాపారం చేస్తారా జనం కోసం చేస్తారా మనమే ఊహించుకోండి మనమే ఆస్తులన్నీ అమ్మేసి అప్పులు చేసి ఎమ్మెల్యే ఎంపీ అయిన తర్వాత మొట్టమొదటి ప్రయారిటీ ఏముంటుంది మనం కరెక్ట్ కాకపోయినా సరే ఫస్ట్ ప్రయారిటీ మనం అప్పులు చేర్చాలి తప్ప వాళ్ళు ఊరుకోరు కొన్ని ఆస్తులు త్యాగం చేసేసినా అప్పులు చేర్చాలి ఏ పొలిటిషన్ అలాగే తయారవుతున్నాడు దీనికి కారణం ఏంటో అనేది ఎవరైతే చెప్పగలిగిన వాళ్ళు కొంచెం చదువుకున్న వాళ్ళు డబ్బులు అవసరం లేకుండా వెళ్ళి ఓటేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా నోరు మూసు కూర్చుంటున్నాం మేధావి మౌనం చాలా ప్రమాదకరం ఎప్పుడో వీరేశలింగ మంత్రి గారు చెప్పారు అందరికన్నా ముందే వైలెన్స్ కన్నా సైలెన్స్ చాలా ప్రమాదం అని ఒక మామూలు జనం చేసే వైలెన్స్ రౌడీలు చేసే ఇంటలెక్చువల్ మెయింటైన్ చేసే సైలెన్స్ అది చూస్తూ కూడా వీటి సైలెన్స్గా ఉంటే అది ఎక్కువ ప్రమాదం ఎందుకంటే రౌడీ పేట ఒకడే ఉంటాడు రౌడీని వ్యతిరేకించే వాళ్ళు చాలా మంది ఉంటారు ఇంతమంది ఉండి కూడా ఎవరో కంకణం కట్టుకోవడానికి సిద్ధపడ్డారు మనకెందుకు లేదు ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఇది తప్పది ఇది ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది దీని మీద ఆలోచన చేయాలి కొంచెం ఎవరైతే కొత్తగా యంగ్స్టర్స్ వస్తున్నారు చదువుకున్న వాళ్ళు వస్తున్నారు టైం చేసే చేసేవాళ్ళు వస్తున్నారు వాట్సాప్లో చూస్తుంటే ఎలాంటి మాటలు చెప్తున్నారు ఎంత బ్రహ్మాండంగా వాళ్ళకి వాళ్ళ పేర్లు కూడా అక్కడ చెప్పుకోరు పేర్లు కూడా తెలియవు వింటు మొత్తం ఫిగర్స్ నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఇంకొకటి అయితే మన ఆయన పెట్టాడు నైన్టీన్ ట్వంటీ నైన్